హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆగస్టు పదిహేను నుండి అంటే ఈ నెల పదిహేనో తారీఖు నుండి తిరుమల కొండపైకి ఎలాంటి వాహనాలు అనుమతి లేదు, అవన్నీ కూడా నిలిపివేస్తామని చెప్తున్నారు. సో ఏంటంటే చాలామంది కొండపైకి ట్రావెల్ వెహికల్స్లో వెళ్తుంటారు, అలాగే కొన్ని అద్దె కార్లు వెళ్తుంటారు, కొంతమంది సొంత కార్లు. చాలా ఎక్కువగా అయితే కనుక దగ్గర ఉన్న వాళ్ళు, కొంచెం దగ్గర ఊర్లు వారందరూ కూడా ఎక్కువగా సొంత కార్ల వైపు కూడా వెళ్తూ ఉంటారు. అయితే కొండపైకి ఆగస్టు పదిహేను తర్వాత నుంచి ఎలాంటి వాహనాలకు అనుమతి లేదని చెప్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు నెలవైన తిరుమలకు నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. కొంతమంది మెట్ల మార్గంలో తిరుమలకు చేరుకుంటే కొంతమంది భక్తులు ప్రజా రవాణా వ్యవస్థ లేదా సొంత వాహనాల్లో తిరుమలకు వస్తుంటారు. అయితే సొంత వాహనాల్లో తిరుమలకు వచ్చే శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య గమనిక జారీ చేసింది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం కొండపైకి వచ్చే సొంత వాహనాల్లో చాలా మంది వస్తుంటారు కదా, ఈ భక్తులు అలాంటి భక్తుల విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలని టీటీడీ సూచించింది. అదేంటి అంటే శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులందరికీ వాహనాలకి కూడా ఫాస్టాగ్ తప్పనిసరి చేశారు. ఆ భక్తుల వాహనాలకి ఫాస్టాగ్ కంపల్సరీ. ఆగస్టు పదిహేను నుంచి తిరుమలకు వచ్చే భక్తుల వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి చేసినట్లు టీటీడీ ప్రకటించింది. సొంత వాహనాల్లో తిరుమలకు వెళ్లే భక్తులు అలిపిరి చెక్ పోస్ట్ వద్ద చెకింగ్ అనంతరం కొండపైకి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ప్రత్యేక పర్వదినాలు, విశేష మహోత్సవాల సమయంలో తిరుమలకు భక్తుల రద్దీ పెరుగుతూ ఉంటుంది. దీంతో ఇప్పుడు అలిపిరి చెకింగ్ పాయింట్ వద్ద వాహనాలు బారులు తీరుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో వివిధ వాహనాలలో అలిపిరి తనిఖీ కేంద్రం వచ్చే భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలను కల్పించడంతో పాటు అధిక రద్దీ నివారణ, పారదర్శక సేవల కోసం పదిహేను నుంచి వాహనాలకు ఇక ఫాస్టాగ్ అంటే నెల పదిహేను నుంచి వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి చేసినట్లు టీటీడీ తెలిపింది. ఆగస్టు పదిహేను నుంచి ఫాస్టాగ్ స్టిక్కర్ అయితే వేస్తుంటారు కదా, అలాంటి ఆ స్టిక్కర్ లేని వాహనాలను తిరుమల కొండ మీదకి అనుమతించబోమని స్పష్టం చేసింది. సో వాహనదారులు భక్తుల సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ఐసిఐసిఐ సహకారంతో ఫాస్టాగ్ జారీ కేంద్రాన్ని కూడా టీటీడీ ఏర్పాటు చేసింది. ఫాస్టాగ్ లేని వాహనదారులు అలిపిరి చెకింగ్ పాయింట్ వద్ద ఉన్న ఐసిఐసిఐ బ్యాంక్ ఫాస్టాగ్ జారీ కేంద్రం వద్ద అతి తక్కువ సమయంలోనే ఫాస్టాగ్ కూడా పొందవచ్చని టీటీడీ తెలిపింది. ఆ తర్వాత మాత్రమే అలాంటి వాహనాలను తిరుమల కొండపైకి అనుమతిస్తామని స్పష్టం చేశారు. భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటనలో అయితే చెప్పడం జరిగింది. సో వీడియో వరకు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.